కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. లక్ష్మి కోసం అని చెప్పి జాను ఇంట్లోనే ఉండిపోతుంది. ఇక మిగతా అందరూ ఇటు వివేక్, దేవి అని, మిత్ర, ఇక ఇద్దరు పిల్లలు జున్ను, లక్కీ, ఇక మనీష అందరూ గుడికి వెళ్తారు. ఇక పంతులు గారు అక్కడికి వెళ్ళాక ఇలా అంటూ ఉంటారు, మీరు చెప్పినట్టు అన్ని ఏర్పాట్లు చేసేసానమ్మా అని చెప్పి అంటూ ఉంటే ఇక మిత్ర ఆశ్చర్యంగా చూస్తూ ఉంటాడు మనీషా వైపు. అప్పుడు ఇక దేవి అని అందుకొని ఇలా చెప్తుంది, చెప్పవే మనీషా, నువ్వు కూడా లక్కీ కోసం మొక్కుకున్నావని అనగానే ఆ అవునా నేనా అన్నట్టుగా చూస్తూ ఉంటుందన్నమాట మనీషా. అవును మిత్ర, అవును నేను కూడా మొక్కుకున్నాను అని చెప్పి ఇక మిత్ర ముందు కమిట్ అయిపోతుంది మనీషా. మరోపక్క లక్కీ కోపంగా చూస్తూ ఉంటుంది మనీష వైపు. ఆ తర్వాత ఇద్దరు పిల్లలు జున్నులోకి పక్కకి వెళ్ళి అమ్మ ఎలాగైనా వస్తే బాగుండు అని చెప్పి ఇద్దరు అనుకుంటూ ఉంటారు. ఆంజనేయ స్వామి సహాయం అడుగుదాము అని చెప్పి జున్ను లక్కీ ఆంజనేయ అని చెప్పి గట్టిగా పిలవడంతో ఆంజనేయ స్వామి ప్రత్యక్షం అవుతారు, జై శ్రీరామ్ అని చెప్పి. ఇక ఇప్పుడు ఏంటమ్మా అని చెప్పి ఆయన అంటూ ఉంటే అప్పుడు లక్కీ అంటుంది, నా కోసం మొక్కిన మొక్కు మా అమ్మే తీర్చాలి అని చెప్పి అంటూ ఉంటే ఆంజనేయ స్వామి ఇలా అంటారు, తన సంకల్పం గొప్పది, ఏ అడ్డంకి కూడా తనని ఆపలేదు. సంకల్పం నీ ఆయుధం అయితే విజయం నీ బానిస అవుతుంది అని చెప్పి ఇలా ఆంజనేయ స్వామి చెప్తూ ఉంటే పక్క లక్ష్మికి బలవంతంగా నిద్ర మెలకు తెచ్చుకొని జాను నేను ఎలాగైనా గుడికి వెళ్ళాలి, మొక్కు తీర్చాలి అని చెప్పి లేచి మెల్లగా బలవంతంగా కూర్చోబోతూ ఉంటుందన్నమాట. ఇక జాను కూడా హెల్ప్ చేస్తూ ఉంటుంది. మొత్తానికి మరి లక్ష్మి గుడికి వస్తుందనుకుంటా. కమింగ్ ఎపిసోడ్లో తెలుసుకుందాము.